హాయ్ మిత్రులారా, ఈరోజు నేను మీకు బొరుగులు ఉగ్గాని తయారీ విధానం ఎలాగో చెప్తాను. రాయలసీమలో ఇది చాలా స్పెషల్ ఫుడ్, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటారు. సో దానికి కావాల్సిన పదార్థములు బొరుగులు. బొరుగులు వేరే సైడ్లో మరమరాలు అంటారు. ఈ బొరుగులని ఇంత క్వాంటిటీ, మామూలుగా ఈ క్వాంటిటీ మీకు మెజర్ కావాలంటే ఒక పడి అంటారు రాయలసీమ సైడ్ అంటే. మీకు ఆ పడి కూడా తెలియకపోతే కేజీన్నర బొరుగులు అని అంటే ఇంత క్వాంటిటీ అవుతాయి. ఓకే, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో తయారు చేసుకునేది ఇది. ఓకే, తర్వాత కరివేపాకు. ఓకే, తర్వాత సాల్ట్. ఓకే, తర్వాత కారం, తర్వాత పసుపు. ఓకే, తర్వాత మేము ఈ బొరుగులు, ఇన్ని బొరుగులకి ఒక టమోటా కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఒక రెండు ఆరు మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇవి ఏంటంటే జస్ట్ చూపించాను ఇప్పుడు పదార్థములు. ఇవి ఎంతెంత క్వాంటిటీ అనేది నేను చూపిస్తాను. సో మనం చెప్పాను కదా, ఇప్పుడు తయారీ విధానం చెప్తాను. ఇంతవరకు కావాల్సిన పదార్థములు చెప్పాను, ఇప్పుడు తయారీ విధానం. సో బొరుగులు నేను తీసుకుంటున్నాను. ఈ బొరుగులని సర్టెన్ వాటర్ అంటూ ఏం లేదు, కొన్ని వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో బొరుగులని మనం 10 నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. ఎంత నానబెట్టుకుంటే అంత టేస్ట్ వస్తాయి ఇవి. ఓకే, సో ఇలా నానబెట్టుకున్న తర్వాత నేను సపరేట్ ఒక బౌల్లో చేసేసు ఇలా నానబెట్టినటువంటి మనం సపరేట్ ఇలా చేసేసుకున్నాం. చూశారు కదా, ఇలా బాగా బాగా పిండేసేయాలి దాన్ని. ఇలా పిండేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. తీసుకొని ఆయిల్ పోసేసుకోండి. ఇలా ఆయిల్ పోసేసుకున్న తర్వాత మంట పెట్టేసుకోండి. వేసి చిటికెడు జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు, ఆకులు, కరివేపాకు, ఆనియన్. ఇక్కడ ఆనియన్ చేశాను. సో ఇక్కడ ఆనియన్ చేశాను కదా, ఇది ఎర్రగా లోపల మనము పప్పుల పిండి మీకు చెప్పలేదు పదార్థంలో. సో ఈ పప్పుల పిండి ఇంత తీసుకోండి, ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది మనకి. సో మనము ఇక్కడ కలిపి పెట్టుకోవాలి దీంట్లో. ఓకే, ఇలా కలిపి ఒక సగం స్పూను సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోండి. చెప్పాను కదా, ఇలా రావాలి. ఇలా బాగా వచ్చి ఇంకా మీకు ఈ పప్పుల పిండి తక్కువ అనిపించిందంటే కొంచెం ఇంకా పప్పుల పిండి వేసుకోండి. ఓకే, మనము ఇది రెడీ చేసి పెట్టుకున్నాము.
సో ఇది ఇలా పెట్టేసేసుకోండి. సో ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ చూడండి ఎంత ఎర్రగా అవుతున్నాయో. ఇలా ఎర్రగా చేసుకున్న తర్వాత మనము చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది టేస్టీ టేస్టీ ఉంటుంది. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. సో నేనైతే వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఉగ్గాని టేస్ట్గా రావాలి కాబట్టి. సో మీరు చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి ఆనియన్స్ రెడ్గా అయిపోయాయి. సో ఇలా కలుపుకోండి. ఓకే, ఒక టమోటా కట్ చేసుకున్నానండి. ఆ టమోటాని దీంట్లో వేసేస్తున్నాను. సో దీంట్లో వేసేసి ఇలా తిప్పేస్తున్నాను. అంటే కొంచెము ఇది ఎర్రగా అయ్యేంత వరకు దీంట్లోనే పెట్టేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఈ టమోటాల్ని కొంచెము మగ్గాలి దీంట్లో, అంటే బాయిల్ అవ్వాలి ఈ ఆయిల్లో, అప్పుడు మంచి టేస్టీగా ఉంటుంది. సో జస్ట్ ఒక 2 to 3 minutes, 2 to 3 minutes ఇలా అక్కడ దాంట్లో బొరుగుల్లో కలుపుకున్నాం. నేను జస్ట్ కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే టమోటాలు ఆనియన్లు అవి బాగా మగ్గడానికి, అంటే ఉడకడానికి. తర్వాత పసుపు వేయండి. ఓకే, సగం స్పూన్ పసుపు. తర్వాత సేమ్ మళ్ళీ మొత్తం తిప్పేసుకోండి. ఇలా ఇలా తిప్పేసుకుంటే చూసారా ఎంత బాగా వస్తుందో మనకి ఇక్కడ గ్రేవీ లాగా. సో టమాటాలు అండ్ అవి కూడా మగ్గుతున్నాయి ఇప్పుడు మనం ఉప్పు వేయడం వల్ల. ఓకే, ఉప్పు అయితే ఆల్రెడీ మనం అక్కడ వేసాము, సో ఇక్కడ అందుకే కొంచెం వేసుకున్నాను. ఓకే, సో చూసారా ఎంత బాగా గ్రేవీ లాగా తయారవుతుందో. ఉగ్గాని బజ్జీలేకి, ఉగ్గానిలేకి ఎంత గ్రేవీ ఎంత బాగా గ్రేవీ ఉంటే అంత టేస్టీ వస్తుంది. ఆ టేస్ట్ మొత్తము ఈ మనము నీట్గా మిక్స్ చేయడంలోనే ఉంటుంది. ఇలా కలపడం, ఇది కలపడం సరిగా కలపకపోతే టేస్ట్ సరిగా రాదు. సో ఇది నీట్గా కలుపుకున్నారంటే ఉగ్గాని రాయలసీమ స్టైల్లో భలే రుచిగా వస్తుంది. ఒక పడి పడిన ఒక పడి కదా, పడి అంటే కేజీన్నర, కేజీన్నరకి ఒక స్పూన్ సైజ్ చూడండి. ఈ స్పూన్ కారం వేసేసుకోండి. ఓకే, కారము కొంచెం ఎక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు, అది డిపెండ్స్ అపాన్ మీ టేస్ట్ని బట్టి. ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ వేసిన తర్వాత నాకు ఇక్కడ చూస్తే ఇంకా కొంచెం, ఇంకా సగం స్పూన్ యాడ్ చేయొచ్చు అనిపించింది, అందుకే నేను సగం స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఓకే, అది డిపెండ్స్ అపాన్ మీ టేస్ట్ని బట్టి. సో ఇప్పుడు వేసేసాను. చూసారా, కారం వేసిన తర్వాత ఎంత ఎంత అద్భుతంగా వస్తుందో గ్రేవీ.
దేనికైనా కానీ ఉప్పు కారం పడితేనే దాని ఫలితం వచ్చేది. సో ఇంతవరకు ఒకలాగా ఉన్నది, ఇప్పుడు మీరు చూస్తే ఉప్పు కారం వేసిన తర్వాత ఎంత ఎంత అద్భుతంగా వచ్చింది చూడండి, ఎంత అద్భుతంగా వచ్చింది కర్రీ. ఓకే, సో ఇక్కడ చూసారా, ఇప్పుడు మనం అన్నీ వేసిన తర్వాత ఎంత బాగా వచ్చింది గ్రేవీ. సో ఇది గ్రేవీ అయిపోయింది. నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఓకే, దీన్ని నెక్స్ట్ నువ్వులు, పప్పుల పొడి, ఉప్పు అన్నీ కలిపి పెట్టేసుకున్నాం, కరెక్ట్. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు గ్రేవీ కూడా తయారు చేసాం. సో ఇప్పుడు ఈ గ్రేవీని నేను మొత్తము ఇలా దీంట్లో వేసేస్తున్నాను. దీంట్లో వేసేసి ఇప్పుడు దీన్ని ఇలా మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఇది యాక్చువల్లీ కారంతో చేసుకునే ఉగ్గాని చెప్తున్నా. ఇది కారంతో చేసుకునే ఉగ్గాని. సో మన రాయలసీమలో అయితే రెండు టైపుల ఉగ్గానిలు చేసుకుంటారు. ఒకటి కారంతో చేసుకుంటారు, ఒకటి పచ్చిమిర్చితో చేసుకుంటారు. సో ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే మీకు కారంతో చేసే ఉగ్గానిని చూపిస్తున్నాను. మీకు నేను పచ్చిమిర్చితో చేసే ఉగ్గానిని కూడా తయారీ విధానం నేను చూపిస్తాను. మీరు నన్ను ఎంకరేజ్ చేయండి, నేను మీకు ఇలాంటి వీడియోస్ చాలా వీడియోస్ చేస్తాను. చూసారా, ఉగ్గాని రెడీ, ఉగ్గాని రెడీ. సో ఇది మా రాయలసీమ సైడ్ అయితే దీన్ని బ్రేక్ఫాస్ట్గా తింటారు. ఈవినింగ్ టైంలో బేల్పూరి తయారు చేసుకుంటారు. యాక్చువల్లీ మా సైడ్ బొరుగులు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో చూసారా, ఉగ్గాని రెడీ. నెక్స్ట్ బజ్జీ తయారీ విధానం తెలుసుకుందాం. సో బజ్జీ ఏంటంటే ఆల్రెడీ నేను పిండి కలిపేశాను, దాన్ని ఎలా చేసుకోవాలని నేను చెప్తాను. సో ఇంత ఈ దీని అంతా శనగపిండి తీసుకోండి. ఆ శనగపిండిని ఇలా దీంట్లో వేసేసేయండి. వేసిన తర్వాత ఒక సగం గ్లాస్ వాటర్ వేసేయండి. సగం గ్లాస్ వాటర్ వేసిన తర్వాత ఉప్పు వచ్చేసి ఒక స్పూన్, ఒక చిన్న స్పూన్ ఉప్పు వేసుకోండి. చిన్న స్పూన్ అయిపోయిన తర్వాత దీన్ని మా సైడ్ అయితే సోలా పొడి అంటారు. ఇక్కడ సిటీల్లో దీన్ని సోలా పొడి అంటారు, వంట సోడా అంటారు. సో దీంట్లో ఇక వంట సోడా సగం సగం ఒక స్పూన్ వేసుకోండి. ఈ వంట సోడా వేయడం వల్ల ఏంటంటే బజ్జీలు చాలా చాలా మంచిగా వస్తాయి ఆయిల్లో. తర్వాత ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టేసుకొని నేను ఆయిల్ అయితే వేసాను. ఫ్లేమ్లో ఆయిల్ వేసేసి ఇప్పుడు రెడీ చేసుకుందాం బజ్జీ. సో ఇలా వేసేసుకొని పచ్చిమిర్చిని దాంట్లో పిండిలో మనం కలుపుకున్న పిండిలో వేసేసుకొని ఇలా ఆయిల్ వేసేసుకోండి. ఓకే, చూసారా, ఇలా వేసేసుకుని ఆయిల్లో మన బజ్జీ రెడీ అయిపోతుంది. తర్వాత ఇది మిర్చి బజ్జీ తయారు చేసే విధానం ఇది. సో నేను ఆనియన్ బజ్జీ కూడా వేసుకుంటా కొన్ని. సో ఇప్పుడు ఇలా మంచిగా అయిన తర్వాత దాంతో చూసారా ఎంత బాగా వస్తున్నాయి బజ్జీలు. ఆ సోలా పొడి వేస్తే, సో అదే సోలా పొడి అంటారు మా రాయలసీమ సైడ్ అయితే దాన్ని, కర్నూలు సైడు. సో ఇక్కడ ఏంటంటే నేను చెప్పాను కదా వంట సోడా అంటారు సిటీల్లో. ఆ వంట సోడా వేస్తే బజ్జీ అనేది నీట్గా ఇలా మంచి క్రిస్పీ క్రిస్పీగా కాలుతుంది. చూసారా మంచిగా అలా ఎర్రగా అయ్యేంత వరకు అలా తిప్పేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మంచిగా మీరు కాల్చుకోలేదనుకోండి పిండి పిండి వస్తుంది శనగపిండి, అప్పుడు అది హెల్త్కి మంచిది కాదు. సో ఇలా మంచిగా కాల్చుకుంటే బజ్జీ అయిపోతుంది, తయారైపోతుంది. ఓకే, చూడండి ఎంత మంచిగా వస్తుందో. నెక్స్ట్ నేను ఆనియన్ బజ్జీ చేయడం కోసము చెప్పాను కదా, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. దానిలోనే ఆ శనగపిండిలో కలిపేశాను. అలా కలిపేసుకొని నీట్గా అలా మిక్స్ చేసేసుకోండి ఆ పిండితో. ఆనియన్ బజ్జీ కూడా భలే ఉంటుంది ఫ్రెండ్స్. దీని దగ్గరకు వచ్చాను. ఆల్మోస్ట్ బజ్జీలు రెడీ అయిపోయాయి, తీసేస్తాను ఇవి. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. సో నేను ఇలా తీసేస్తాను, అంతే. చూసారా bajji ready. Yes, bajji ready friends. తర్వాత నేను ఇప్పుడు ఆనియన్ బజ్జీ కలుపుకున్నాను కదా, ఆనియన్స్ కలుపుకునేటివి ఆనియన్స్ ఇలా ఒకటొకటి ఒకటొకటి వదిలేస్తాను. ఆనియన్ బజ్జీ కూడా భలే అద్భుతంగా వస్తుంది మనకి. చూసారా మనం కలుపుకునేది అంత నీట్గా ఎంత మంచిగా వేసుకుంటున్నాం. ఇలా వేసేసుకొని జస్ట్ ఒక 2 to 3 minutes ఉంటే బజ్జీ తయారైపోతుంది. ఆనియన్ బజ్జీ కూడా తయారైపోతుంది. సో అలా మంచిగా నీట్గా అనేసుకోండి. చెప్పాను కదా ఈ బజ్జీలు కూడా కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు మంచిగా అనుకుంటే 2 to 3 minutes చాలు ఫ్రెండ్స్, అంతే రెడీ అయిపోతుంది.
నా ఉద్దేశంలో అయితే బ్యాచిలర్స్ అది ఎవరైనా చేసుకోవచ్చు దీన్ని. ఎందుకంటే ఈ ఉప్పు కారం అవన్నీ ప్రతి వాళ్ళ ఇంట్లో ఉంటాయి. సో మనం సపరేట్గా ఏం కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, సో ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇదేంటంటే ఎక్కువ టైం తీసుకోదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఎక్కడికన్నా వెళ్ళాలి అలా అలా అంటే ఇంకొకటి వన్ మోర్ థింగ్, ఈ ఉగ్గాని బజ్జీ మా కర్నూలు సైడ్ అటు సైడ్ కూడా మెయిన్గా ఎందుకు ఫంక్షన్లో చేస్తారంటే, ఇది చాలా జనాభా వచ్చారంటే చాలా సర్దుబాటు అవుతుంది ఈ ఉగ్గాని బజ్జీ. ఉగ్గాని బజ్జీ, ఉప్మా ఇవి రెండు చాలా ఫేవరెట్ మా సైడు. అంటే ఎక్కడైనా ఫంక్షన్ ఏమైనా జరిగినప్పుడు మార్నింగ్ టిఫిన్స్లో మ్యాండేటరీగా ఉంటుంది. మెయిన్ ఉండడానికి గల కారణం అయితే ఎక్కువ మందికి మనము దీన్ని వడ్డించవచ్చు. సో అందుకే ఉగ్గాని బజ్జీకి ప్రిఫర్ చేస్తారు. చూసారా ఎంత మంచిగా ఎర్రగా. ఎస్, ఇది ఆనియన్ బజ్జీ. ఎస్, అద్భుతంగా వచ్చింది ఆనియన్ బజ్జీ. ఎస్, చాలా క్రిస్పీగా వచ్చింది. ఇప్పుడు మన బజ్జీ ఉగ్గాని తయారీ విధానం అయిపోయింది, బజ్జీ తయారీ విధానం అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దామా ఫ్రెండ్స్? టేస్ట్ చేద్దాం. సో అవన్నీ తీసేస్తాను. అవి తీసిన తర్వాత టేస్ట్ చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో చెప్తాను. సో ఇప్పుడు నేను అన్ని ఉగ్గాని బజ్జీ ఒక చోట పెట్టుకుంటాను. సో నేను అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను ఇప్పుడు, ఎందుకంటే టేస్ట్ చేసి చూపించాలి కదా మీకు. సో నేను ఇప్పుడు అన్ని ఉగ్గాని తయారు చేశాను. తర్వాత బజ్జీ మిర్చి బజ్జీ తయారు చేశాను. తర్వాత ఆనియన్ బజ్జీ తయారు చేశాను. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా వచ్చింది ఉగ్గాని. నిజంగా చెప్తున్నా, మా రాయలసీమ స్టైల్లో అద్భుతంగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి. Please share my video. Please subscribe my channel. Thank you friends. Bye.